Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే ప్రత్యేక టీవీ కార్యక్రమాన్ని మీతో మాట్లాడతాకి యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకే మహిమ కలుగుగాక. అందరు బాగున్నారండి? ఇక కార్యక్రమం ద్వారా మేము ఎంతగానో బలపడుతున్నాం. మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి, మీరు ఇస్తున్న రిప్లైని బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాము. మీకు ఏదైనా ప్రార్థన అవస్థ ఉన్న యెడల స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసి మాకు తెలియపరచండి. మీకోసం ప్రార్థన చేయటానికి మేము మా ప్రార్థన యోధులు సిద్ధంగా ఉన్నాం. ప్రభు బయట మనం చేస్తున్నాం. జీవితాలు మారుస్తున్న శక్తివంతమైన సందేశాలు అనేక సార్లు మీరు యూట్యూబ్లో విని మీ టచ్ ఫోన్స్లో Yesulone Rakshana టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఆత్మీయంగా అనేక సార్లు బలపడత కోసం మంచి అవకాశం అనేది ప్రభు బయట మనం చేస్తున్నాం. ఈ అవకాశం తప్పనిసరి సద్వినియోగం చేసుకోండి. దేవుడు మీ ఆత్మీయ జీవితంలో మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా వాక్యాంశము ప్రతి క్రైస్తవ జీవితానికి చాలా అవసరమైన, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశభాగము వస్త్రముల గురించిన అంశము ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. ఎలాంటి వస్త్రాలు మనం ధరించుకోవాలి, వస్త్రం గురించి బైబిల్ ఏం సెలవిస్తుంది, ఎలాంటి వస్త్రాలు మనం ధరించుకుంటే మనకి ఉపయోగకరంగా ఉంటుంది. వస్త్రము రకరకాలైన వస్త్రములు బైబిల్లో మనం చూస్తున్నాం. ఒక్కొక్క రకమైన వస్త్రం ఒక ప్రత్యేకత సంతరించుకుంది. అయితే మనం ఎలాంటి వస్త్రాన్ని ధరించుకోవాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, వస్త్రం గురించి మనం ఆలోచన చేసినట్లయితే మన దేవుడు ఎలాంటి వస్త్రాలు మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథము 61 అధ్యాయం 3వ వచనంలో యెహోవా సియోన్లో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రం ధరింపచేయుటకు బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇష్టకు ఆయనను పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మొట్టమొదటిగా ఉల్లాస వస్త్రము దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఉల్లాస వస్త్రం మనకు ధరింప చేయటం దేవుని ఉద్దేశమే ఉంది. అయితే ఈరోజు ఉల్లాస వస్త్రము మనం లేకుండా మనం ఈరోజు ఎలా ఉంటున్నామంటే దుఃఖ వస్త్రంలో ఉంటున్నాం. దుఃఖముతో రకరకాల సమస్యలతో అపవాది మనల్ని ఏం చేస్తుందంటే దుఃఖంలో మనం ముంచి వేస్తున్న పరిస్థితులు చూస్తున్నామండి. ఉల్లాస వస్త్రము చాలామంది జీవితాలు ఈరోజు లేదండి. పైకి బాగానే ఉంటున్నారు కానీ లోపల దుఃఖమండి. దుఃఖంతో కూడిన జీవితాలు, ఆర్థిక ఇబ్బంది బట్టి దుఃఖంతో ఉన్నవారు, బిడ్డలకు ఉద్యోగం లేక దుఃఖంతో ఉన్నవారు, కుటుంబ సమస్యలు బట్టి విడిపోయిన కుటుంబంగా ఉండి మరి దుఃఖంతో ఉన్నవారు, నిరుద్యోగ సమస్యను బట్టి, రకరకాలైన అప్పుల బాధ చేత, రకరకాలైన బిజినెస్లో దీవెన చూడలేకపోవడాన్ని బట్టి, చెరువు వేస్తే చెరువు మంచి పంట రాకపోవడాన్ని బట్టి, వారు పిల్లలు సరిగా మాట తల్లిదండ్రుల మాట వినకపోవడాన్ని బట్టి, ఈరోజు చాలా రకరకాలైన అనారోగ్య పరిస్థితులు బట్టి దుఃఖ వస్త్రంతో చాలామంది ఉంటున్నారు. అయితే మన దేవుడు ఎలాంటి వాడంటే ఈరోజు నీకున్న దుఃఖాన్ని తీసివేసి దేవుడు దాన్ని సంతోషంగా మార్చాలని ఆశపడుతున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు నీకున్న దుఃఖ వస్త్రముని ఉల్లాస వస్త్రముగా, నువ్వు స్తుతించే స్తుతి వస్త్రముగా దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఇది ఎలా జరుగుతుంది పాస్టర్ గారు అంటే, యెషయా గ్రంథం 61 అధ్యాయం 1వ వచనంలో చూస్తే, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినప్పుడు, అంటే ప్రవక్త ఆత్మపూర్ణుడై ఉండి, దేవుని సేవకుడు మరి యెషయా భక్తుడు గారు ఆత్మపూర్ణుడై ఉండి, ఇక్కడ రాయబడిన ఈ భక్తుడే మాత్రమే కాదు కానీ, ఈ సేవకుడు మాత్రమే కాదు కానీ, అంతకుముందు కూడా మనం చూస్తాం కదా బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు ప్రవక్త ఆయన ఆత్మవశుడై ఉండి ఆయన మాట అంటున్నాడు, ఎండిపోయిన ఎముకల్లోకి జీవం వచ్చింది కానీ వాక్య విడుదల చేస్తుంది, కానీ ఆ ఎండిపోయిన ఎముకల్లోకి జీవం రావటం ప్రారంభమైంది. అంటే దేవుని ఆత్మవశంలో ఉన్నాడు ప్రవక్త. ఎలా ఉన్నాడు? ఆత్మవశంలో ఉండి ఆయన ఎండిపోయిన ఎముకలకు జీవం వచ్చింది కానీ ప్రవక్త వాక్య విడుదల చేయ కానీ దేవుని ఆత్మకార్యం జరిగింది, ఎండిపోయిన వాటికి జీవం వచ్చింది అక్కడ. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎండిపోయిన స్థితిని దేవుడు జీవంతో మార్చాడు. ఆ ఎండిపోయిన ఎముకలు జీవం వచ్చి లెక్కకు మహా సైన్యం వలె అవి జీవం పొందుకున్న వాటిగా చూస్తామండి. ఈరోజు ఎండిపోయిన నీ వ్యాపారం దేవుడు దీవించునుగాక, మరలా చిగురింప చేయనుగాక. ఆత్మీయ స్థితిలో ఎండిపోయావా? ఆర్థికంగా ఎండిపోయావా? అనారోగ్య పరిస్థితి బట్టి ఎండిపోయావా? రకరకాల సమస్య బట్టి ఎండిపోతున్నావా? ఏసునామములో ఆ ఎండిపోయేలాగా చేస్తున్న ఆ సమస్య ఏసునామములో తొలగిపోనుగాక. మరలా జీవింపు చేసే దేవుని ఆత్మకార్యం నీ జీవితంలో జరుగునుగాక. నీ జీవితంలో జరగబోతున్నాయి. దేవుడు మరలా చిగురింప చేయబోతున్నాడు.
దేవుడు నీ వ్యాపారం దీవించబోతున్నాడు, నీ యొక్క ఆర్థిక పరిస్థితిని దీవించబోతున్నాడు, నీ ఆత్మీయ స్థితిని మరలా వెలిగించబోతున్నాడు. ఎండిపోయిన ఎముకలు జీవం వచ్చినట్టుగా ఆరిపోయిన బలిపీఠాలు దేవుడు వెలిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆత్మవశుడై ఉన్నప్పుడు ఇక్కడ కూడా ప్రవక్త అన్నాడు కదా, ప్రభువుకి యెహోవా ఆత్మ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంట? నలిగిన హృదయంలో దృఢపరుస్తూ కోసము, చెరలో ఉన్నవాడికి విడుదల ఇవ్వటం కోసము ప్రభు నన్ను అభిషేకించాడు. చెరలాంటి అనుభవాలు, నలిగిపోయిన స్థితి, సమస్యల చేత నలిగిపోయిన స్థితి, ఈరోజు చాలామంది జీవితంలో సమస్య చేత నలిగిపోయిన స్థితి, చెరలాంటి అనుభవాలు, చెప్పుకోగలిగిన బాధలు కొన్ని అయితే చెప్పుకోలేని బాధలు. పైకి మనిషి బాగానే ఉంటున్నాడు కానీ లోపల కుళ్ళిపోయినట్లుగా, లోపల ఎముకలు కూలిపోయినట్లుగా సమస్యలు కృంగదీస్తుంది ప్రియులారా. చూడండి, చెక్క పైకి బాగానే ఉంటుంది, లోపల అంతా కూడా చెద పట్టేస్తే ఎలా అయితే అది లోపల బలం లేకుండా శక్తి లేకుండా అయిపోతుందో. కొన్ని కొన్ని చెట్లు పైకి కనబడతాకి బాగానే ఉంటాయి కానీ లోపల కుళ్ళుకుంటూ కుళ్ళిపోతూ లోపల ఆ పురుగు ఏం చేస్తుంటే పసర పురుగు తినేస్తూ ఉంటుంది, తినేస్తూ ఉంటుంది. అది తినేస్తూ పైకి బాగానే ఉంటుంది కానీ లోపల ఆ యొక్క పురుగు తినేస్తున్నట్లుగా, ఆ చెద తినేస్తున్నట్లుగా మనిషి పైకి కనబడతాకి చూస్తాకి బాగుండొచ్చు కానీ లోపల రకరకాల చెర అనుభవాలు, రకరకాల నలిగిపోతున్న అనుభవాలు, మానసికంగా ఆర్థికంగా నలగొడుతున్న ఆ సమస్యల నుంచి దేవుడు విడుదల చేయబోతున్నాడు. నమ్మితే గట్టిగా చెప్పకూడదాం అందరూ కూడా. ఎందుకంటే దేవుని ఆత్మచేత ప్రవక్త వాక్య విడుదల చేస్తున్నాడు. ఈరోజు దేవుని ఆ ప్రవక్తే కాదు, ఈరోజు దేవుని ఆత్మశక్తితో నింపబడి యేసును వాక్య విడుదల చేసినట్లయితే, దేవుని ఆత్మతో వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడి దేవుని వాక్య విడుదల చేసినట్లయితే ఆ కార్యము నీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. నిన్ను బట్టి కూడా ప్రభు చేయబోతున్నాడు. ఎందుకోసమంటే ఆయన ఎలాంటి వాడంటే ఆయన దుఃఖ వస్త్రము తీసివేసి ఉల్లాస వస్త్రం ఆశపడుతున్నాడు. ఈరోజు ఇప్పటి వరకు నీ జీవితంలో దుఃఖమా? తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ సహోదరి, ప్రభునితో మాట్లాడుచున్నాడు. ఈరోజు రకరకాల దుఃఖ వస్త్రాలతో నువ్వు ఉండి ఉండొచ్చు. ఆ దుఃఖ వస్త్రము తీసివేయాలంటే మనుషుల వల్ల జరిగేది కాదండి. చూడండి, సహజంగా ఏదైనా ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ ఊర్లో, పల్లెటూరులో కానివ్వండి, సహజంగా పల్లెటూరులో మరి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని తీసుకెళ్లే వరకు కూడా ఆ ఇంట్లో వాళ్ళు కానీ రాత్రి ఎప్పుడో చనిపోతారు. ఒక రోజు, రెండు రోజులైనా సరే, 3 రోజు, ఒక రోజైనా రెండు రోజులైనా సరే ఆ బాడీని తీసుకెళ్లే వరకు కూడా ఆ యొక్క మరి ఆ వస్త్రాలతోనే, ఆ దుఃఖ వస్త్రంతోనే ఆ వ్యక్తి అలా ఉంటారు. ఆ ఊర్లో ఉన్నవారందరూ కూడా, కుటుంబ సభ్యులు, ఆ ఊర్లో ఉన్నవారందరూ కూడా చాలా వరకు మరి అక్కడికి వచ్చిన బంధువులందరూ కూడా మరి ఆ దుఃఖ వస్త్రంతోనే ఉంటారు. కానీ ఆ బాడీని తీసుకెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి కాలు చేతులు కడుక్కొని స్నానం చేసి రెడీ అవుతారు, కొత్త వస్త్రాలు వేసుకుంటారు. కానీ ఆ కుటుంబ సభ్యుల జీవితాలు వెలుగులు వస్తాయి అంటే రావండి. ఎందుకంటే ఆ బాధ మర్చిపోలేరు. వారికి ఉన్న అనుభవాలు, ఆ చనిపోయిన వ్యక్తి ఉన్న అనుభవాలను బట్టి ఆ బాధ మర్చిపోలేరు. కానీ తర్వాత తర్వాత కొద్ది రోజులు ప్రార్థన చేయగా, దేవుని సన్నిధిలో కొనసాగుతూ ఉండగా ఆ బాధ అంతా మర్చిపోయి మరి దేవుడు ఆ బాధ మర్చిపోయేలా కొన్ని మేలు చేస్తూ ఉంటాడు. కొన్ని మేలు చేసిన తర్వాత కొద్ది సమయం వచ్చిన తర్వాత కొన్ని రోజులకి దేవుడు వారికి మరలా సంతోషం వస్త్రం ఇస్తారు. ఆ చేసిన మేలు బట్టి వాళ్ళు ఉల్లాసం పొందుకుంటారు, సంతోషం పొందుకుంటారు. అంటే ప్రియులారా, మనుషులు ఎవరు కూడా ఆ దుఃఖ వస్త్రం తీయలేరు.
కానీ దుఃఖ వస్త్రం తీసిగలిగిన వ్యక్తి ప్రభు యేసు వారు ఒక్కడే. దానికి స్తోత్రం, హల్లెలూయా. చనిపోయిన లాజరును బట్టి లాజరు తన యొక్క సహోదరులు ఇద్దరు కూడా, వారి అక్కలు ఇద్దరు కూడా, వారి సహోదరులు మరియా మార్త దుఃఖంలో ఉన్నారు, వారి యొక్క బంధువులు దుఃఖంలో ఉన్నారు, అందరూ కూడా ఏడుస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. ఎందుకంటే ఒక అసాధ్యమైన కార్యం అక్కడ జరుగుతుంది, ఒక భయంకరమైన పరిస్థితి వారు ఎదుర్కొన్నారు. దుఃఖ వస్త్రంలో ఉన్న అందరూ కన్నీరు కారుస్తున్నారు. కానీ ప్రభు అన్నాడు కదా, ఆ కన్నీటితో వేదంతో కన్నీరు కారుస్తున్న మరియను చూస్తే, మరియతో అక్కడ ఉన్న వ్యక్తితో ప్రభు చెప్తున్నారు కదా, ఆ యొక్క చనిపోయిన లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి లాజరు లేచి బయటికి రమ్మని ఆజ్ఞాపించగా దేవుని ఆత్మశక్తితో దేవుని వాక్య విడుదల చేయగా చనిపోయిన లాజరు లేచి బ్రతకడం ప్రారంభించాడు. లేచి నడుచుకుంటూ వచ్చాడు. అతని సమాధి నుంచి మృత్యుంజయుడిగా లేచాడు. దేవునికి స్తోత్రం కలుగాక. అప్పటి వరకు ఉన్న దుఃఖ వస్త్రం అంతా తొలగిపోయిందండి. అప్పటి వరకు ఉన్న వారి సహోదరుల యొక్క దుఃఖ వస్త్రం, అక్కడున్న బంధువుల యొక్క దుఃఖ వస్త్రం, అందరి దుఃఖ వస్త్రం తొలగిపోయింది. దేవుడు అందరూ మొహాల సంతోషం, అందరూ ఉల్లసించి సంతోషించి దేవుని మహింపరిచే ఒక అద్భుతమైన కార్యం అక్కడ చేశాడు. దేనికి స్తోత్రం కలుగాక. దుఃఖ వస్త్రం తీసివేయగలిగింది ప్రభు అయిన యేసు వారు ఒక్కడే. ఈరోజు దేవుని ఆత్మశక్తితో నువ్వు నింపబడినప్పుడు, దేవుని ఆత్మకార్యాలు, అందుకని శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా ఈ కార్యం జరుగుతుందని, నా ఆత్మ ద్వారానే ఈ కార్యం జరుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని ఆత్మశక్తి ద్వారానే మన జీవితంలో ఆత్మకార్యాలు జరుగుతాయి. అసాధ్యమైన కార్యం జరగాలంటే ఈరోజు నీ జీవితంలో ఉన్న సమస్య నిన్ను దుఃఖంలో నింపేస్తుంది. ఆ సమస్యను ఏం చేస్తుందంటే ఉల్లాస వస్త్రం నీకు లేకుండా, సంతోష వస్త్రం లేకుండా, స్తుతి వస్త్రం లేకుండా చేస్తుంది. చూడండి, ఎప్పుడు మనం స్తుతిస్తామో, ఎప్పుడు మనం దేవుని మహింపరుస్తామంటే ఒక మంచి మేలు జరిగినప్పుడు, ఒక అద్భుతమైన కార్యం చూసినప్పుడు, మన జీవితంలో ఉన్న బాధ తొలగిపోయి మనం సంతోషించే స్థితిని దేవుడు ఇచ్చినప్పుడు ఉల్లాసముతో స్తుతిస్తాము దేవుణ్ణి. స్తుతి వస్త్రము దేవుడిస్తాడు, స్తుతి వస్త్రం దేవుడిస్తాడు. దేవుడు చేసిన కార్యం బట్టి దేవుని స్తుతిస్తాం, ఉల్లాసిస్తాం, ఆనందిస్తాం, దేవుని మహింపరుస్తాం. ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము దేవుడు ఇవ్వాలి. అది ఇవ్వాలంటే దేవుని ఆత్మశక్తితో నింపబడాలి. వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని ఆత్మని హృదయంలో ఉండేలాగా చేసుకుని ఆ ఆత్మ ప్రకారం జీవిస్తున్నప్పుడు దేవుడు ఆత్మకార్యాలు చేస్తాడు. దేవుని ఆత్మశక్తితో నింపబడినప్పుడు ప్రవక్త నలిగిపోయిన వారిని విడిపిస్తాం కోసం, చెరలో ఉన్న విడిపిస్తాం కోసం ఈరోజు దుఃఖ వస్త్రం బదులుగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఉల్లాస వస్త్రం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము దేవుడు నీకు దయచేయను గాక. ఈరోజు నీ జీవితంలో ఉన్న దుఃఖ వస్త్రం ప్రభు తొలగించును గాక. నీ జీవితంలో దుఃఖానికి కారణమైన సమస్యను తొలగించును గాక. దుఃఖ వస్త్రం తొలగిపోయి ఏ సంతోష వస్త్రము, స్తుతి వస్త్రము దేవునికి దయచేయను గాక. మంచి రోజులు రాబోతున్నాయి. ఈరోజు నీకు మంచి రోజులు దేవుడు సిద్ధపరిచాడు. ఎందుకంటే ఈ శ్రమలు కొంతకాలమే, దుఃఖ వస్త్రము కొంతకాలమే, ఉల్లసించే రోజులు, సంతోషించే రోజులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్ముతున్నావా? దేవుని ఆత్మశక్తితో నింపబడి. ఎందుకంటే ఆ ఆత్మ అయిన దేవుడు మన హృదయంలో నివసించాలంటే మనం పరిశుద్ధంగా జీవిస్తూ, మనం వాక్యానుసారంగా జీవిస్తూ, దేవునికి ఆయాసకరం మనలో ఏది లేకుండా చూసుకుంటూ మనం ఉన్నప్పుడు ఆత్మదేవుడు మనలో ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన పరిశుద్ధుడు గనక మనలో ఉన్నప్పుడు, వాక్యము ప్రార్థన మనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తాడు. మన ద్వారా దేవుడు ఆత్మకార్యాలు ప్రభు చేస్తాడు. అప్పుడు మన జీవితంలో దుఃఖ వస్త్రం తొలగిపోతుంది, నెమ్మది క్షేమకరమైన సంతోషించే పరిస్థితులు దేవుడు మనకిస్తాడు. దానికి స్తోత్రం కలుగాక. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. మన దేవుడు మనకి ఎలాంటి వస్త్రాలు ఇవ్వాలని చూస్తున్నాడంటే ప్రియరా, మనకి ప్రశస్తమైన వస్త్రాలు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రశస్తమైన వస్త్రం లూకాసువార్త 15 అధ్యాయం 22 వచనం చూస్తాం కదా. అయితే తండ్రి తన దాసులకు చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. దేనికి స్తోత్రం కలుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవది ప్రశస్తమైన వస్త్రము. ప్రశస్త వస్త్రము ఎవరికి ఇచ్చారంటే ప్రియరా, తప్పిపోయిన కుమారుడు తన స్థితిని గ్రహించి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు. ఈరోజు మన దేవుడు ప్రశస్తమైన వస్త్రము దేవుడు ఆశపడుతున్నాడు. అంతకుముందు వరకు కూడా ఇతని స్థితి ఏంటంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు చూస్తున్నాము. ఒక కుమారుడు తండ్రి వెంటే ఉంటూ మంచిగా జీవిస్తున్న వ్యక్తిగా ఉన్నాడు. అయితే మరొక కుమారుడు ఆయన ఆస్తి అంతా తీసుకుని తండ్రికి దూరం అయిపోయాడు, తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. తండ్రి విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆస్తి ఉంది, డబ్బు ఉంది. ఆ డబ్బు అంతా తీసుకుని వెళ్తూ మరి లోకంలో కలిసిపోయి జలసాలు చేస్తూ, డబ్బు ఉంది కదా, ఫ్రెండ్స్ స్నేహితులు అందరూ కూడా ఆయనతోనే ఉన్నారు. భయంకరమైన వ్యసనాలకి లోనైపోయాడు. భయంకరంగా అతడు లోకంలో ఆనందిస్తూ భయంకరమైన మత్తు పదార్థాలకు లోనై భయంకరంగా పాపంలో లోకంలో ఆనందిస్తూ అతని జీవితం అంతా కూడా మరి దుర్భరమైన జీవితంలోకి వెళ్ళిపోయింది. మలిన వస్త్రంలోకి వెళ్ళిపోయాడు, పాపకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. ప్రశస్తమైన వస్త్రముతో వేసుకుని తండ్రి దగ్గర సమృద్ధిగా ఉండాల్సిన వ్యక్తి, తండ్రి ఇంటి దగ్గర సమృద్ధిగా ఉండి ఎంతోమంది పనివారు, సమృద్ధిగా ఆహారము, సమృద్ధి అయిన దీవెన అన్నీ వదిలేసేసి తండ్రిని విడిచిపెట్టేసి, తండ్రి ఇంటిని విడిచి అతడు తన ఆస్తిని తీసుకుని తన వాటాను తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రికి దూరం అయ్యేసరికి పాపము, లోకము, అనారోగ్య పరిస్థితులు అన్నీ కూడా వచ్చేస్తుంది ప్రియులారా. డబ్బునంత వరకు స్నేహితులున్నారు, తర్వాత తినగా తినగా డబ్బంతా అయిపోయింది. జలసాలకి, భయంకర జూదాలకి అన్నిటికీ డబ్బు ఖర్చు పెట్టేశాడు. చివరికి ప్రియులారా అతని స్థితి ఎలాంటి వచ్చేసిందంటే, ఎలాంటి స్థితిలోకి వచ్చాడంటే చివరికి పందులు పొట్టు తినాల్సిన పరిస్థితి. తింటాకు తిండి లేదు, తింటాకు తిండి లేక పందులు పొట్టు తినాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు బుద్ధి వచ్చింది దానికి. బుద్ధి వచ్చి తన తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యో నా తండ్రి దగ్గర సమృద్ధి ఉంది, తండ్రి ఇంట్లో సమృద్ధిగా ఉందని చెప్పి బుద్ధి తెచ్చుకుని మరలా తండ్రి ఇంటికి వచ్చాడండి. మరలా తన పాప జీవితాన్ని విడిచిపెట్టాడు. తన పాప జీవితాన్ని అంతా కూడా వదిలేసేసి అప్పటి వరకు చేసిన పాప స్థితి అంతా కూడా విడిచిపెట్టేశాడు. తండ్రి దగ్గరికి వచ్చిన తర్వాత తండ్రి విడిచిపెట్టాడండి? తండ్రి విడిచిపెట్టలేదు. అతనికి ప్రశస్తమైన వస్త్రాలు తీసుకొచ్చాడు. ఉంగరము తొడిగించి అతనికి ఉంగరము పెట్టాడు. తండ్రి దూరంగా ఉండగానే తండ్రి గుర్తుపట్టి వచ్చి కౌగిలించుకున్నాడు. అతనికి ప్రశస్త వస్త్రాలు తీసుకొచ్చాడు. అతనికి మరి విలువైన ఉంగరము బహుకరించాడు, ఆభరణాలు ఉంగరము పెట్టాడు, ముద్దు పెట్టుకున్నాడు, కౌగిలించినాడు. అలా మరలా అతను కోల్పోయిన స్థితిని అంతను కూడా ఆశీర్వాద స్థితిని తండ్రి అతనికి సమకూర్చి పెట్టాడు. దేనికి స్తోత్రం కలుగాక. ప్రశస్తమైన వస్త్రములు. ఎలాంటి వ్యక్తి అంతకుముందు మురికి మురికి వస్త్రాలతో ఉన్న వ్యక్తిగా ఉన్నాడు. పాపములో, లోకములో భయంకర వ్యసనాలకి బానిస అయిపోయి అంతా కోల్పోయి సమృద్ధిగా ఉన్న వ్యక్తి అన్నీ కోల్పోయి మలిన వస్త్రాలు తీసుకుని మలిన వస్త్రాలతో ఉన్న వ్యక్తి తన స్థితిని గ్రహించినప్పుడు మరలా తండ్రి అతనికి ఏం చేశాడు? ప్రశస్తమైన వస్త్రాలు ఇచ్చాడు. మన దేవుడు కూడా అదే చేయబోతున్నాడండి. మన దేవుడు కూడా ఈరోజు నువ్వు పాపంలో ఉన్నావా? ఈరోజు లోకంలో కలిసిపోయావా? ఒకప్పుడు మంచి స్థితిలో ఉన్నావు, ఒకప్పుడు దేవుని సంతోషంగా, ఒకప్పుడు దేవుని మహింపరిచిన వ్యక్తి, ఒకప్పుడు ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి, ఒకప్పుడు బాగా ధనంతో సంపాదించిన వ్యక్తి, ధనము సమృద్ధిగా ఉన్న వ్యక్తి. కానీ ఈరోజు మరి వ్యసనానికి లోనైపోయి దేవునికి దూరం అయిపోయి తప్పిపోయిన కుమారులాగా నువ్వు కూడా దేవుని సన్నిధికి దూరం అయిపోయి రకరకాల పాపాల్లోకి, వ్యసనాలకి, ఆ వ్యసనాలు బట్టి తద్వారా అనారోగ్య పరిస్థితికి గురైపోయి ఈరోజు భయంకరమైన మలిన వస్త్రాలతో పాప మురికిలో ఉన్నావేమో. ఈరోజు ప్రభునితో మాట్లాడుతున్నాడు. ఆ మురికి వస్త్రాలు తీసివేసి మన దేవుడు ఒక నూతన వస్త్రము ఇస్తాడు. ఆ నూతన వస్త్రం ఏంటి తెలుసా? ప్రశస్తమైన వస్త్రము. అది మొట్టమొదటిగా ఆ పాపపు మురికి వస్త్రం నువ్వు విడిచిపెట్టగలిగితే, నా దేవుడి దగ్గరికి వస్తే, తప్పిపోయిన కుమారుడు దేవుడి దగ్గరికి వస్తే, తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకుంటే ప్రశస్త వస్త్రం ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్న పాపము, ఏ పాపం అయితే మలినం చేసిందో ఆ మలినం చేసిన ఆ పాప వస్త్రం తీసివేసుకోవాలి. యేసు రక్తం ప్రతి పాప నుంచి పవిత్రపరుస్తున్న వాక్యం సెలవిస్తుంది. యేసు రక్తంలో నువ్వు కడగబడాలి. యేసు రక్తం నీ పాపాలు క్షమించమని అడిగి నువ్వు యేసు రక్తంలో కడగబడి అనుభవంలోకి వచ్చి శుద్ధీకరించుకుని ఈ పాపాలు ఒప్పుకుని యేసు రక్తం కడగబడిన తర్వాత నీకు దేవుడు రక్షణ వస్త్రం ఇస్తాడు. రక్షణ వస్త్రం చాలా ప్రాముఖ్యమైనది. ఈ ప్రపంచన్నింటిలో కల్లా ప్రాముఖ్యమైన వస్త్రం ఏంటంటే రక్షణ వస్త్రము. రక్షణ వస్త్రం నీకు కావాలంటే ముందు నీ మలిన వస్త్రం పోవాలి, మురికి వస్త్రం పోవాలి. మరి బట్టలు ఎలా అయితే సరుపులు వేసి జాడిస్తామో అలాగే ప్రియరా, ఆ బట్టలు ఎలా అయితే ఉతికిన తర్వాత అంతకుముందు వరకు ఉన్న మురికి అంతా పోయి ఉతికిన తర్వాత అది ఎలా అయితే తెల్లగా మరి మెరుస్తుందో బట్టలు, అంతకుముందు వరకు మురికిగా ఉన్న వస్త్రాలు ఆ సరుపు నీళ్ళలోకి వేసి జాడించి ఉతికిన తర్వాత అది చక్కని తెల్లగా మరలా మల్లెపూలాగా తెల్లగా మెరుస్తాయి. అలాగే యేసు రక్తంలో నువ్వు కడగబడాలి, శుద్ధీకరించబడాలి. యేసు రక్తం, గొర్రెల రక్తం, మేకల రక్తం వల్ల, కోడెల రక్తం వల్ల మనిషి శుద్ధీకరించబడ్డావు. యేసు రక్తం ఒకటే పాప క్షమాపణ, పాప క్షమాపణ ఇవ్వగలిగిన యేసు రక్తంలో మన వస్త్రాలు కడుక్కొని యేసు రక్తం ప్రతి పాప నుంచి పవిత్రపరుస్తుంది కనుక మనము పరిశుద్ధులుగా తీర్చబడి యేసు రక్తం మన పాపాలు ఒప్పుకున్న తర్వాత, మనం కడగబడిన తర్వాత దేవుడు మనకి రక్షణ వస్త్రం ఇస్తాడు. రక్షణ వస్త్రం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే రక్షణ వస్త్రం పొందుకుంటే రోగాల నుంచి రక్షిస్తుంది ఆ వస్త్రము, పాపాల నుంచి రక్షిస్తుంది ఆ వస్త్రము, నిత్య అగ్నిగుండంలో పడకుండా రక్షిస్తుంది ఆ వస్త్రము, నిత్య రాజ్యం నిలబెడుతున్న వస్త్రము. ఆ వస్త్రము రక్షణ వస్త్రము విలువైంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? విలువైన రక్షణ వస్త్రం నీకు కావాలి ఈరోజు.
ఈరోజు నీ దగ్గర విలువైన కోట్లు ఖర్చు చేసే వస్త్రాలు, లక్షలు ఖర్చు చేసే సూట్లు, రకరకాలైన వస్త్రాలు ఈరోజు నీకు లేకపోవచ్చు, విలువైన వస్త్రాలు నీకు లేకపోవచ్చు, కానీ నువ్వు కలిగి ఉండాల్సిన వస్త్రము రక్షణ వస్త్రము. ఈరోజు రక్షణ వస్త్రం నీకు ఉందా? రక్షణ వస్త్రం చాలా ప్రాముఖ్యమైనది. రక్షణ పొందటము ఎంత ముఖ్యమో పొందిన రక్షణ దాన్ని కాపాడుకోవటం అంతే ముఖ్యము. దావీదు తన జీవితంలో చేసిన ఆ చిన్న పాపాన్ని బట్టి అతను రక్షణ పొందినవాడే, కానీ అతను చేసిన బత్షెబ విషయంలో చేసిన ఆ యొక్క అవిధేయతను బట్టి, క్షణిక కాలమైన ఆ యొక్క తప్పిదను బట్టి ప్రియరా, ఆ స్త్రీ విషయంలో చేసిన తప్పిదను బట్టి అతను రక్షణ వస్త్రం కోల్పోయాడు. తర్వాత ఎంతో పశ్చాత్తపడి, ఎంతో కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో పాదాలు పట్టుకుని వేడుకుని తన స్థితిని జ్ఞాపకం చేసుకుని తను చేసిన ఆ యొక్క క్షణికమైన ఆ యొక్క తప్పిదము, కొంత సమయం ఇచ్చే ఆ సంతోషకరమైన పరిస్థితి, ఆ యొక్క తప్పును ఒప్పుకున్నాడు. అల్పకాలం కోసం పాపము, క్షణికమైన ఆ సుఖము, అతను చేసిన బత్షెబ విషయంలో చేసిన ఆ పాపము చూడని దృశ్యాన్ని చూసి అతను చేసిన ఆ తప్పిదము, తర్వాత తను పిలిపించుకుని అంత పాపం చేసిన ఆ యొక్క స్థితిని అంతటిని ఒప్పుకున్నాడు. రక్షణ పొందిన వ్యక్తి, కానీ రక్షణ ఆనందం కోల్పోయాడు. తర్వాత పశ్చాత్తపడి కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో వేడుకుని, ప్రభువా నీ రక్షణ ఆనందం నాకు మరలా దయచేయమని దేవుని రక్షణ ఆనందం పొందుకున్నాడు. దేవుని కృపను పొందుకున్నాడు. దేవుడు ఒక నూతనమైన మహిమ వస్త్రముతో, స్తుతి వస్త్రముతో, ఉల్లాస వస్త్రంతో మరలా కోల్పోయిన రక్షణ ఆనంద వస్త్రము దావీదుకి దేవుడిచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగాక. అంటే ఒక విషయం గ్రహించాలి, రక్షణ పొందుకోవటం ముఖ్యము. అంటే మారుమనసు బాప్తీసం తీసుకుని యేసు రక్తం కడగబడి ఈరోజు నీ పాపము మళ్ళీ వస్త్రం తీసివేసుకుని రక్షణ వస్త్రం పొందుకోవటం ముఖ్యము. తర్వాత ఆ పొందుకున్న రక్షణ వస్త్రము అపవిత్రం అవ్వకుండా, మురికి కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవటం ముఖ్యం. ఎందుకంటే రక్షణ ఆనందం నేను కోల్పోయిన అంటాడు దావీదు. అంటే రక్షణ ఉంది కానీ ఆనందం లేదు. పాపం చేసిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత కూడా నువ్వు పాపం చేస్తే దేవునికి ఆయాసకరమైన పాపాలు, క్షణికమైన సుఖం కోసం, చిన్న చిన్న ఆ కొంత సమయానికి ఇచ్చే ఆనందం కోసం, ఆ పాపం కోసం లొంగిపోయి వంగిపోతే అది సిగరెట్ అవ్వచ్చు, తాగుడు అవ్వచ్చు, సినిమాలు సీరియల్స్ అవ్వచ్చు, వ్యభిచారం అవ్వచ్చు, స్త్రీ కావచ్చు, వ్యర్థమైన మరి అసభ్యకరమైన డ్రగ్స్ కావచ్చు, పాపాలు ఏదైనా కావచ్చు. ఆ పాపాలు ఏం చేస్తంటే నువ్వు పొందిన రక్షణ ఆనందాన్ని తీసివేస్తాయి. రక్షణ పొందిన తర్వాత కూడా రక్షణ ఆనందం కోల్పోతావు. చాలా భయంకరమైనది. ఎందుకంటే అంతవరకు సహించిన వాడే రక్షించబడతాడని ప్రకటన గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది. ఈరోజు రక్షణ పొందటం ముఖ్యము, తర్వాత పొందిన రక్షణను నీ ప్రాణం పోకడ వరకు, దేవుని రాక వరకు నమ్మకం కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. దేనికి స్తోత్రం కలుగాక. అది దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. అందుకని ప్రియులారా, రక్షణ వస్త్రం కాపాడుకోవాలి. మత్తయి సువార్త 22 అధ్యాయం 11వ వచనం సెలవిస్తుంది. పెండ్లి వస్త్రం గురించి మాట్లాడుతున్నాడు. పెండ్లి వస్త్రం చాలా ప్రాముఖ్యమైనది.
పెండ్లి వస్త్రం లేకపోతే ఆ నిత్యరాజ్యాన్ని పరలోక రాజ్యంలో ఉండలేవు. మనకి యజమానుడు పెండ్లి విందుకు ఆహ్వానించబడిన ఆ పెండ్లి విందుకు అందరూ వచ్చారు. కానీ అక్కడ ఒక వ్యక్తి పెండ్లి వస్త్రం లేకుండా ఉన్నాడు. పెండ్లి వస్త్రం లేకుండా ఉన్న వ్యక్తిని చూసి అక్కడ యజమానుడు కదా, ఇదిగో ఈ వ్యక్తిని కాళ్ళు చేతులు కట్టి కటిక చిటికన బిలంలో పారవేయమని చెప్తున్నాడు. అక్కడ ఏడుపులు పండ్లు కొరుకుతూ ఉంటాయంట. ఏడుపులు పండ్లు కొరుకుతూ ఉంటాయంట. అంటే నిత్య అగ్నిగుండం గురించి మాట్లాడుతున్నాడు యేసు వారు ఉపమాన రీతిగా. మరి ఇక్కడ మాట్లాడుతున్న సంగతి చూస్తున్నామండి. పెండ్లి వస్త్రం లేకపోతే ఏడుపులు పండ్లు కొరుకుతూ నిత్య అగ్నిగుండమైన ఆ కటిక చిటికల బిలంలో పారేయమంటున్నాడు. పెండ్లి వస్త్రం ఏంటి ఆలోచన చేసినట్లయితే రక్షణ సిద్ధపాటు గురించి అక్కడ మాట్లాడుతున్న ప్రభు. పెండ్లి వస్త్రం చాలా ప్రాముఖ్యమైనది. పెండ్లి వస్త్రము అంటే ఇప్పుడు సిద్ధపాటుకు సాదృశ్యంగా ఉంది, రాకడకు సిద్ధపాటుకు సాదృశ్యంగా ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకమైన వస్త్రం వేసుకుంటారు, ఇంట్లో సామాన్యంగా వస్త్రాలు వేసుకుంటారు, అంత కొత్త వస్త్రాలు వేసుకోరు. కానీ పెండ్లికి వెళ్ళేటప్పుడు చాలా ప్రత్యేక సిద్ధపడతారు. ఆ సిద్ధపాటు వేరుగా ఉంటుంది. పెండ్లికి వెళ్తాక ముందు ఎలా పడితే అలా వెళ్ళవు. ఒకరు ఎలా పడితే అక్కడ వెళ్తే అందరూ ఏం చేస్తారంటే, ఇదేంటి ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు, మురికి వ్యక్తిగా ఉన్నాడు, ఈ వ్యక్తి ఇలా ఉన్నారేంటి, మురిగ్గా ఉన్నాడు, స్నానం కూడా చేసినట్లేడు, స్నానం కూడా చేయకుండా సిద్ధపడకుండా మంచి వస్త్రాలు లేకుండా మురిగ్గా వచ్చేసాడేంటి పెళ్ళికి అని చెప్పి అనుకుంటారు. అందుకని పెళ్ళికి వెళ్ళేటప్పుడు ప్రత్యేక సిద్ధపడతారు. అంటే సిద్ధపాటు సాదృశ్యంగా ఉంది. అలాగే చూసినట్లయితే పెండ్లి వస్త్రం లేకపోతే, సిద్ధపాటు లేకపోతే ఆ వ్యక్తిని కటిక చీకటి బిలంలో పారేయమంటున్నాడు. ఈరోజు యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. ఆ సిద్ధపాటు ఏంటంటే మారు మనసు, పాప క్షమాపణ, బాప్తీసం, యేసు రక్తం కడగబడిన నీవు ఆ అనుభవంలోకి రావాలి. మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసు రక్తం కడగబడి సిద్ధపాటుతో ఎలా సిద్ధపడాలి? వాక్యముతో, ప్రార్థనతో, స్తుతి ఆరాధనతో, సహవాసంతో, అపోస్తలుల బోధ యందు, సహవాసం యందు, రొట్టి విషయం ప్రార్థన చేయడం ఎడతెక్క ఉంటూ సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అది ఎలాంటి సిద్ధపాటు అంటే ఈ లోక సంబంధ సిద్ధపాటు కాదు. ఈరోజు ఆత్మ సంబంధ సిద్ధపాటును కలిగి ఉన్నట్లయితే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసు వారికి యువరాణులుగా, రాణులుగా మనము వరుడైన యేసుని ఎదుర్కొంట కోసం వధువు సంఘం మనము సిద్ధపడి ఆ నిత్యరాజ్యం ఎస్తేరైతే షూషను కోటలోకి రాణిగా నిలబడింది, కానీ మనము నిత్య రాజ్యమైన పరలోక రాజ్యం ఏడేళ్ల పెండ్లి విందులో వరుడైన యేసుకి రాజుగా ఆయన వస్తున్నాడు. యువరాణులుగా మనం ఆయన ఎదుర్కొని ఆయనకి భార్యలుగా మనము వరుడైన యేసుకి వధువు సంఘము సిద్ధపాటుతో ఆయన ఎదుట మనము నిలబడే కృప దేవుడు మనకు దయచేస్తాడు. దేనికి స్తోత్రం కలుగాక. ఎందుకంటే పెండ్లి వస్త్రము ముఖ్యమైనది. సిద్ధపాటు, పెండ్లి వస్త్రం అనగా సిద్ధపాటు. సిద్ధపడి నీవు ఈ లోకంలో పెళ్లి కోసం మాట్లాడట్లేదు, కానీ ఒకరోజు అసలైన పెళ్లి జరగబోతుంది. మధ్యాకాశంలో ఏడేండ్ల పెండ్లి విందు, వరుడైన యేసు వధువు సంఘము అక్కడ పెండ్లి విందు జరగబోతుంది. విడబడిన వారు భూలోకంలో ఏడేండ్ల శ్రమలు, అక్కడ ఏడేండ్ల పెండ్లి విందు మధ్యాకాశంలో అసలైన పెళ్లి అక్కడ జరగబోతుంది. అది గొర్రె పెళ్లి వివాహ మహోత్సవము. దేనికి స్తోత్రం కలిగాక. ప్రకటన గ్రంథం 17 వచనంలో మనం చూస్తాం, గొర్రె పెళ్లి వివాహ మహోత్సవం కోసం సిద్ధపడమంటున్నాడు. దేనికి స్తోత్రం కలుగాక. ఈరోజు ఆ వివాహం అసలైంది అక్కడ జరగబోతుంది.
ఎందుకోసం అంటే ప్రియులారా, ఈ లోకంలో ఎలాంటి సిద్ధపాటుతో ఈరోజు మనం ఉంటున్నాం? ఈ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, ఈ వాక్యములు, ఈ సహవాస కూటాలు ఇవన్నీ ఎందుకోసం అంటే నిన్ను సిద్ధపరుస్తున్నారు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు సంఘ కాపరి రూపంలో, నీ సంఘ కాపరి రూపంలో ఆనాడు ఎస్తేరుని హెగ్గే ఏదో సిద్ధపరిచాడో అలాగే నిన్ను సిద్ధపరుస్తున్నాడు. ఈరోజు సిద్ధపడుతున్నావా? ఆత్మ సంబంధమైన అలంకరణ, ఆత్మ సంబంధం సిద్ధపడుతూ ఉంటున్నావా? వాక్యము, ప్రార్థన, స్తుతి ఆరాధన, ఉపవాస ప్రార్థన, సహవాస కూడికలు ఎన్ని సిద్ధపాటుకి అధికం చేస్తున్నాయి. ఈరోజు అట్టి సిద్ధపాటు నీకు కావాలి. బుద్ధిగల కనికులు ఐదుగురు, బుద్ధి లేని కనికులు ఐదుగురు. బుద్ధిగల కనికులు సిద్ధపాటుతో ఉన్నారు, మెలకువతో ఉన్నారు, దేవుడు వెలిగించుకుని ప్రార్థనతో ఉన్నారు. కానీ పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమైంది. కునికి ఆరు నిద్రపోయారు. బుద్ధి లేని కనికులు ఐదుగురు సిద్ధపాటుతో ఉన్న వాళ్ళు పెండ్లి విందుకు వెళ్ళారు. ఈరోజు చూసినట్లయితే తర్వాత తలుపులు వేయబడినాయి. కానీ ఎంతగా తలుపులు కొట్టినా విడవబడిన వారికి అవకాశం దక్కలేదు ఆ పెండ్లి విందులోకి వెళ్తాకి. ఈరోజు ఆలోచన చేసినట్లయితే మనం సిద్ధపాటుతో ఉంటేనే ఆ యొక్క పెండ్లి విందులోకి వెళ్తాం, ఆ నిత్యరాజ్యంలోకి వెళ్తాం. పెండ్లి వస్త్రం ఈరోజు నీకు కావాలి. ఉందా ఆ సిద్ధపాటు? ఉందా అలాంటి ప్రార్థనా జీవితం? ఈరోజు గుండె మీద చేసుకుని ఈరోజు నేను చనిపోతే దేవుని రాజ్యం వెళ్తాను, ఈరోజు ఒకవేళ ఈ రాత్రి ప్రభు వస్తే, ఈరోజు ప్రభు వస్తే నేను ఆయన ఎత్తబడతానని నిశ్చయంగా ధైర్యంగా నువ్వు చెప్పగలవా? అలాంటి సిద్ధపాటు నీకు ఉంటే అంతకంటే ధన్యుడు మరొకరు లేరు. పెండ్లి వస్త్రము చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. ఇవే కాదు ప్రియులారా, అసలైనది ఉంది. తెల్లని వస్త్రం కూడా ధరింపు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. తెల్లని వస్త్రం కూడా దేవుడు నీకు ఆశపడుతున్నాడు. తెల్లని వస్త్రం ఎవరికి ఇస్తాడు తెలుసా? ప్రకటన గ్రంథం 7:13 వచనంలో తెల్లని వస్త్రము ధరించుకున్న వారు ఎవరంటే ప్రియులారా, ఆ తెల్లని వస్త్రం ఎవరికి ఇస్తాడో తెలుసా? అందరికీ రాదండి. అక్కడ మహాశ్రమలను జయించి వచ్చిన వీరు ఆ తెల్లని వస్త్రం ధరించుకున్నవారు. వీళ్ళు ఎవరో తెలుసా? గొర్రెపిల్ల రక్తంలో వారు కడగబడిన వారు, గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన వారు, మహాశ్రమలోంచి దాటి వచ్చిన వారు. వీరు ఆ తెల్లని వస్త్రం ధరించుకున్నవారు. దేనికి స్తోత్రం కలుగాక. తెల్లని వస్త్రం ఎవరికి ధరించేస్తారంటే, తెల్లని వస్త్రం ఎవరికి ధరింప చేస్తారంటే మహాశ్రమలోంచి దాటి వచ్చిన వారుగా ఉంటే, యేసు రక్తంలో కడగబడి, గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన నీవు మహాశ్రమలు దేవుని కోసము భయంకరమైన శ్రమలు శోధలు ఎదురించి నిలబడి ఈరోజు దేవుని కోసం నిలబడితే దేవుడు అట్టి తెల్లని వస్త్రాలు దేవునికి ఆశపడుతున్నారు. ఎందుకోసమంటే జయించిన వాడిని నాతో పాటు నా తండ్రి ఎదుట, నా సింహాసనం ఎదుట నేను కూర్చునే అవకాశం ఇస్తాను దేవుడి వాక్యం సెలవిస్తున్నారు. దేనికి స్తోత్రం కలుగాక. ప్రకటన గ్రంథంలో జయించిన వారికి 7 రకాలైన బహుమానాలు చెప్తాడు. జయించిన వారికి జీవ కిరీటము. ఏం జయించాలి? లోకాన్ని, శ్రమలు, కష్టాలు, బాధలు, సాతాన్ని శోధనలు జయించి భయంకర మహాశ్రమలు లాంటి అగ్ని లాంటి శ్రమలు గుండా ఈరోజు నువ్వు వెళ్తున్నా సరే జయించి నిలబడగలిగితే తెల్లని వస్త్రాలు దేవునికి సిద్ధపరిచాడు. జీవ కిరీటము దేవుని ఎదుట, ఆయన రాజ్యంలో ఆయన అనేక మంది ఆయన ఎదుట, సింహాసనం ఎదుట ఆయనతో పాటు కూర్చునే అవకాశము దేవునికి ఏమైనా ఆశపడుతున్నాడు. అట్టి కృప దేవునికి దయచేయును గాక. తెల్లని వస్త్రాలు ధరింప చేయగలిగిన వాడు, రాజ్య వస్త్రాలు ఇవ్వగల సమర్థుడు, ప్రశస్త వస్త్రాలు ఇవ్వడానికి సమర్థుడు, తెల్లని వస్త్రాలు ఇవ్వడానికి సమర్థుడు, ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, మహిమ వస్త్రం ఇవ్వడానికి సమర్థుడు, రక్షణ వస్త్రం ఇవ్వడానికి సమర్థుడు.
ఈరోజు నీ మలిన వస్త్రం తీసివేసి ప్రశస్త వస్త్రం ఇవ్వడం గల సమర్థుడు ప్రపంచంలో ఎవరు లేరు, కానీ ఒకే ఒక్క దేవుడు ఆయన యేసు ప్రభువారు. ఆ దేవుని గట్టిగా పట్టుకో, ఈ వస్త్రాన్ని కూడా పొందుకునే కృప దేవునికి ఇస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థన ఏకీకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించును. వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ విడిపించిన ప్రభా. అయ్యా, నీ ఎలాంటి వస్త్రం మేము ధరించుకోవాలో, ఎలాంటి వస్త్రాలు మేము కలిగి ఉండాలని మాతో మాట్లాడు. ఈ వాక్యం జీవితంలో ఫలింపు చేసి ప్రభా, ప్రశస్త వస్త్రాలు ధరించుకున్న వాళ్ళుగా, అయ్యా రాజ్య వస్త్రం ధరించుకున్న వారుగా, పెండ్లి వస్త్రం ధరించుకుని సిద్ధపాటు కలిగిన వారుగా మేము ఉండే కృప దయచేయి. ఈ ప్రార్థన ఏకీకరిస్తున్న బిడ్డ ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్న పాప స్థితి నుంచి విడిపించండి, మలిన వస్త్రాలు తీసివేయి అయ్యా, మహిమ వస్త్రం, స్తుతి వస్త్రం, ఉల్లాస వస్త్రం మనకు దయచేయి. వారికి ఉన్న దుఃఖ వస్త్రం తొలగిపోవాలి ప్రభా. దేనికోసం దుఃఖపడుతున్నారు, ఏ సమస్య కోసం వేదన పడుతున్నారు, ఆ వేదన, ఆ దుఃఖ వస్త్రం తొలగిపోవడానికి నాకు కనిపిస్తున్నారు. ఈ భాష అందరూ చర్లాంటి అనుభవాలు, హింసించబడుతున్న అనుభవాలు ప్రభా, బంధించబడుతున్న అనుభవాల నుంచి విడుదల చేయమని, నలిగిపోతున్న స్థితి నుంచి విడిపించండి. ఏ సమస్యతో నలిగిపోతున్నారో, ఏ బాధతో నలిగిపోతున్నారో ఆ సమస్య నుంచి చేసిన విడుదల కలుగాక, దుఃఖ వస్త్రము తొలగిపోనుగాక, సంతోష వస్త్రం బిడ్డకు అనుగ్రహించబడుగాక, సంతోషించే పరిస్థితి బిడ్డకు కల్పించబడుగాక. అటు కార్య జీవితంలో జరిగించి మేలు చేయమని యేసు పాదం పరిసన వచ్చిన పరమ తండ్రి, ఆమేన్. ఇలాంటి వాక్యాలు మరించాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, ఇతర షేర్ చేయండి. దేవుడు దీవించును గాక. Praise Lord.